అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయన మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు దక్కబోతుంది అన్నది ఒక కీలక అంశంగా మారింది. ఎందుకంటే ముఖ్యంగా కర్నూలు జిల్లాలోన మరి ఇతర జిల్లాల్లోన మొత్తం వచ్చేసి 24 మందికి మంత్రివర్గంలోన చోటు దక్కింది. సరే, ఎన్డీఏ కూటమి, ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీల అలయన్స్ గా టీడీపీ పార్టీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని చేపట్టబోతున్న రోజు ఈ రోజు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అలాగే ఆయన మంత్రివర్గంలో మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. 24 మందికి ఈ మంత్రివర్గంలో చోటు దక్కిందని పూర్తిగా వస్తున్న సమాచారం. ఆ సమాచారాన్ని ఒకసారిగా మీకు క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం చేస్తా. కొణిదెల పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చోటు కల్పించారు. అలాగే నారా లోకేష్, తర్వాత కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పుంగనూరు నారాయణ, అనిత వంగలపూడి, సత్యకుమార్ యాదవ్, డాక్టర్ నిమ్మల రామానాయుడు, తర్వాత మహమ్మద్ ఫారూక్, ఆనం రామకృష్ణారెడ్డి, పయ్యవుల కేశవ్, సత్యప్రసాద్, అలుసు పార్థసారథి, డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, గట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Madanapalle Ramprasad Reddy. ఈ 24 మందికి మంత్రివర్గంలోన చోటు దక్కింది. ప్రస్తుతం వీళ్లకు ఏ ఏ శాఖలు కేటాయించారు, తర్వాత వీళ్ళు ఏ ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అనేది ఇంకా సమాచారం రావాల్సి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వస్తే నంద్యాల, అలాగే MD Farooq, BC Janardhan Reddy, TG Bharat. నిన్న చెప్పుకున్నట్లుగా ఆర్యవైశ్య సామాజిక వర్గానికి కూడా ఒక మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని మనం స్పష్టంగా నిన్న ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ మంత్రివర్గంలో టీజీ భరత్ కు చోటు దక్కిందని చెప్పుకున్నాం. అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డికి లేక కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం దక్కే అవకాశం ఉందని మనం స్పష్టంగా చెప్పుకున్నాం నిన్న. అయినా సరే బీసీ జనార్దన్ రెడ్డికి ఈ మంత్రివర్గంలో చోటు కల్పించారని మనం చెప్పుకోవచ్చు. మళ్ళా పూర్తి వివరాలు ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారనేది ఇంకా సమాచారం రావాల్సి ఉంది. అంతవరకు మనం వెయిట్ చేయాల్సిందే.